స్వర్ణనిధి. సుఖరాం అణకువైన రైతు. సకాలంలో వర్షాలు కురవడంతో తనకున్న కాసింత భూమిని దున్నడంలో మునిగిపోయాడు. ఒకరోజు పనిలో ఉండగా భూమి లోపల నుండి పెద్దగా శబ్దం వినిపించింది. అతడు ఆ శబ్దం వినిపించిన చోట లోతుగా తవ్వాడు. అతడికి మూత బిగించి ఉన్న ఒక పెద్ద కంచు పాత్ర కనిపించింది. దాన్ని తీసుకుని అతడు మూతను పగలగొట్టాడు. పాత్రలో బంగారు నగలు నిండుగా కనిపించడంతో అతడి గుండె లయ తప్పింది. కాసేపు మోగగా దానికేసి చూస్తూ ఉండిపోయాడు. తర్వాత తను కల కనలేదని ధృవపరుచుకోవాలని పాత్రలోని కొన్ని నగలు బయటకు తీయడానికి ప్రయత్నించాడు. ఉన్నట్లుండి ఒక పెనుకేక వినిపించింది. దాన్ని తాకవద్దు! ఆ అరుపుకు దడుచుకున్నాడు సుఖరాం. తేరుకుని చూడగా కుడివైపున పెద్ద భూతం కనిపించింది. భయపడకబ్బాయ్, నేను కీడు తలపెట్టను అని చెప్పిందా భూతం. చాలా కాలం నుంచి ఈ నిధికి కాపలా కాస్తున్నాను. పోయి గ్రామస్తులనందరినీ ఇక్కడికి పిలుచుకురా. సరైన వ్యక్తిని వెతికి పట్టుకుని ఈ నిధిని అప్పగించాలి అన్నది భూతం. సుఖరాం ఒక్కసారిగా లేచి అక్కడి నుంచి పరిగెత్తాడు. అతడు తిరిగొచ్చేసరికి గ్రామం మొత్తంగా అతడి వెన్నంటి వస్తోంది. భూతం గ్రామస్తులకు ఆహ్వానం పలికింది. మిత్రులారా, నేను ఈ గ్రామానికి చెందినవాడినే. నేను చనిపోయినప్పటి నుంచి ఈ నిధిని కాపలా కాయవలసిన బాధ్యత నాపై పడింది. దీన్ని సరైన వ్యక్తికి అప్పగించేందుకు సమయం ఆసన్నమయ్యింది. ఈ బంగారును మొత్తంగా స్వాధీనపరచుకోవాలనుకుంటున్న వారు ఒకరి తర్వాత ఒకరు ముందుకు రండి. భూతం ఎలా చెప్పింది తడవుగా గ్రామం మొత్తంగా ముందుకొచ్చింది. ఆగండి మిత్రులారా, ఆగండి అన్నది భూతం. ఈ నిధిని ఎవరైనా తీసుకోవచ్చు. అయితే మీరు నిధిని తీసుకోబోయే ముందు నేను చెప్పేది వినండి అంటూ భూతం కాసేపు ఆగింది. వాళ్ళకేసి చూస్తూ మళ్ళీ ఇలా అంది. ఈ నిధి గురించి తెలుసుకోండి. ఈ నిధిని ముగ్గురు దొంగలు లూటీ చేశారు. దీన్ని పంచుకోవాలని వాళ్ళు ఇక్కడికి వచ్చారు. పంపకాల విషయంలో వాళ్ళ మధ్య తీవ్రంగా ఘర్షణ జరిగి ఆ క్రమంలో వాళ్ళు పరస్పరం చంపుకున్నారు. కాబట్టి ఈ ముగ్గురిలో ఎవరూ ఈ నిధిపై చేయి వేయలేకపోయారు. అప్పటి నుంచి ఈ నిధికి శాపం తగిలింది. ఈ నిధిని ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళ జీవితం ఎక్కట్ల పాలై తమ సంపదను, కుటుంబాన్ని సైతం కోల్పోతారు. ఇప్పుడు రండి, ఒకరి వెనక ఒకరు వచ్చి ఈ నిధిని తీసుకోండి. ఎవ్వరూ తమ స్థానాల నుండి ముందుకు కదలలేదు. ఒక్కసారిగా అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. తర్వాత గ్రామస్తులు అక్కడి నుంచి వెళ్ళిపోసాగారు. వెళ్ళిన వారు వెళ్ళగా ఒకే ఒక మనిషి అక్కడే నిలబడిపోయాడు. అతడు వారితో పాటు వెళ్ళలేదు. నింపాదిగా కాస్త ముందుకు వచ్చి అతడు ఇలా అన్నాడు.
ఓ భూతమా, ఈ నిధిని అందుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఈ మాటలకు భూతం రాన్పడిపోయింది. వెళ్ళిపోతున్న గ్రామీణులు కూడా ఒక్కసారిగా ఆగిపోయి అతడి మాటలు విని ఆశ్చర్యపోయారు. అబ్బాయి, నీకేమైనా పిచ్చెక్కిందా? బంగారుపై వ్యామోహంతో గుడ్డివాడిపై పోయినట్లుంది అన్నదా భూతం. లేదు లేదు, నా తెలివికి ఏ ఢోకా లేదు, తెలివితో ఉండే మాట్లాడుతున్నా అన్నాడా యువకుడు. నీ పేరేంటి అన్నది భూతం. నేను వల్లభవర్మని, నన్ను వల్లభ అని పిలవవచ్చు. వల్లభ, నీవు నవయువకుడివి, నీకు నిండైన జీవితం ఉంది. ఈ నిధిని తీసుకుని నీ వినాశనాన్ని నీవే కొని తెచ్చుకుంటున్నావు అని గ్రామస్తులు హెచ్చరించారు. భూతమా, ఇప్పుడు నీవు నేను చెప్పే మాటలు ఆలకించాలి అన్నాడు వల్లభుడు. ఈ నిధిని నా బాగు కోసం తీసుకోవాలనుకోవడం లేదు. పేద గ్రామీణులకు ఈ నిధిని ఖర్చు పెట్టదలిచాను. అక్కడ ఎండిపోయిన ఆ చెరువును చూస్తున్నావు కదా, చెరువులో పూడికను తొలగించటానికి ఈ నిధిని ఉపయోగించాలని అనుకుంటున్నాను. కాలువలకు మరమ్మతులు చేసి రైతులకు పంటలు వేసుకోవడానికి తగిన నీటిని కల్పించాలని ఉంది. గ్రామ మహిళలకు మంచినీటి సమస్య లేకుండా బావులు తవ్విస్తాను. అలాగే ఉచిత పాఠశాలలు, వైద్యశాలలు కూడా కట్టిస్తాను. నా తోటి వారి సంక్షేమం కోసం ఈ నిధిని ఉపయోగిస్తాను. ఈ పనులు చేసినందుకు గాను ఈ నిధిని అంటిపెట్టుకుని ఉన్న శాపఫలాన్ని నేను అనుభవించవలసి వస్తే సంతోషంగా దాన్ని స్వీకరిస్తాను. ఆ అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేసింది భూతం. నీవు సామాన్యుడివి కావు, దైవ సమానుడివి. నేను శిరసు వంచి నీకు నమస్కరిస్తున్నాను. నేనెవరో నీకు తెలుసా? ఈ నిధిని కొల్లగొట్టి పంచుకునే క్రమంలో కొట్టుకుని చనిపోయిన ముగ్గురు దొంగల్లో ఒకడిని. చనిపోయి భూతంగా మారిన తర్వాత నేను ఈ నిధిని అంటిపెట్టుకుని కావలి కాస్తూ దీన్ని స్వీకరించే సరైన వ్యక్తి కోసం చూస్తున్నాను. ఇన్నాళ్లకు నా చిరకాల నిరీక్షణ ఫలించింది. గత జీవితంలో నేను చేసిన పాపాలకు గాను ఇన్నాళ్లుగా పశ్చాత్తాపం ప్రకటిస్తూ వచ్చాను. ఈ నిధిని వదిలించుకున్న తర్వాత దేవుడిని క్షమించవలసిందని కోరాలనుకున్నాను. కానీ ఇప్పుడు నేను దేవుడి కోసం వెతకవలసిన అవసరం లేదు. బదులుగా నన్ను క్షమించాలని నిన్నే వేడుకుంటాను. దివ్యపురుషుడా, ఈ నిధిని స్వీకరించి నా పాపాల నుండి నన్ను విముక్తి చేయి. తర్వాత ఆ భూతం వల్లభుడి పాదాలకు మొక్కి క్షమించమని కోరుకుంది. కథ సమాప్తం. అదృష్టజాతకులు. గోపాలపట్నం అనే గ్రామంలో గోవిందయ్య అనే వర్తకుడుండేవాడు. అతడికి అదృష్టవర్మ అనే కొడుకుండేవాడు. అదృష్టవర్మ పుట్టినప్పటి నుంచి గోవిందయ్యకి సిరి బాగా ఎత్తుకుంది.
అతడొక వర్తక ప్రముఖుడు అయ్యాడు. అయితే అదృష్టవర్మ జాతకం యుక్త వయసు వచ్చేసరికి తారుమారయ్యింది. గోవిందయ్య భార్య హఠాత్తుగా మరణించింది. సముద్ర వ్యాపారానికి వెళ్లిన అతని పడవలు మునిగిపోయాయి. పొరుగు దేశంలో వ్యాపారం చేయడానికి వెళ్లిన అతని వర్తకపు సరుకును అడవి మార్గంలో దొంగలు కొల్లగొట్టారు. దాంతో గోవిందయ్య దివాళా తీసి మనోవ్యాధితో మంచం పట్టాడు. కొద్ది రోజులకు చనిపోతాడనగా గోవిందయ్య కొడుకు అదృష్టవర్మను చేరబిలిచి, నాయనా, నా వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా నీకు అదృష్టవర్మ అని నామకరణం చేసినప్పటి నుంచి అభివృద్ధి చెందింది. నీకు యుక్త వయసు వచ్చేసరికి భగవంతుడిలా ఎందుకు చేశాడో నాకు అర్థం కావటం లేదు. నేను ఆస్తంతా పోగొట్టుకోవడమే కాకుండా మంచం కూడా పట్టి నిన్ను దిక్కులేని వాణ్ణి చేస్తున్నాను. ఈ స్థితిలో నీ భవిష్యత్తు తలుచుకుంటే నాకు మనశ్శాంతి కరువవుతున్నది అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. అదృష్టవర్మ తండ్రిని ఓదార్చి, కొబ్బరికాయలోకి నీళ్లు వచ్చినట్టు సిరి వస్తుందని, అలాగే సిరి సంపదలు కరిమింగిన వెలగపండులోని గుజ్జులా మాయమైపోతుందని పెద్దలు ఊరికే అనలేదు. తుఫాను వల్ల పంటకు నష్టం వచ్చిందని రైతు భూదేవి మీద కోపగించుకుని వ్యవసాయం మానయ్యడు. అలాగే ఆటుపోటులు తట్టుకుని వ్యాపారంలో నిలదొక్కునే ప్రయత్నం వ్యాపారి కూడా చేయాలి. నాకు అదృష్టవర్మ అని పేరు పెట్టావు. కొబ్బరి బొండంలోకి వచ్చే నీళ్లలా సిరి సంపదలు కలిసొచ్చే అదృష్టం నాకు కలుగుతుందని ఆశీర్వదించాలి గాని ఇలా దిగులు పడిపోకూడదు అన్నాడు. గోవిందయ్య కొడుకు ఆత్మవిశ్వాసాన్ని మెచ్చుకుని, పువ్వులమ్మిన ఊళ్ళోనే కట్టెలమ్మాడన్న సామెత మన వ్యాపారులకు వర్తించదు. వ్యాపారం చెయ్యడానికి పనికిరాని వస్తువంటూ ఏదీ లేదు. మొదట్లో నేను ఏరు దాటి రేవు చేరే చిన్న పుట్టి పడవల మీద వచ్చే సరుకుల మీద సుంకం వసూలు చేసే ఉద్యోగం చేశాను. నువ్వు చక్రధరం అనే నా స్నేహితుణ్ణి కలుసుకో, అతడు నీకు ఆ ఉద్యోగం ఇప్పిస్తాడు. నువ్వు మర్యాదకు లోటు అనుకోకుండా ఆ ఉద్యోగం చెయ్యి, నా ఆత్మ నీతోనే ఉంటుంది అని దీవించాడు. గోవిందయ్య చనిపోయాక అదృష్టవర్మ వెళ్ళి చక్రధరాన్ని కలుసుకున్నాడు. అతడికి చాలా పుట్టి పడవలున్నాయి. వీటిని వర్తకులు నదులలో సరుకులను రవాణా చేసేందుకు ఉపయోగిస్తారు. ఆ సరుకుల అమ్మకం మీద, కొనుగోలు మీద సరుకును బట్టి వేసే సుంకాన్ని సుంకరులు అనే ఉద్యోగుల ద్వారా అతడు వసూలు చేయించేవాడు. అలా వసూలైన డబ్బును లెక్కలు కట్టి అందులో ప్రభుత్వానికి ఇవ్వవలసిన మొత్తాన్ని ఖజానాలో జమ కట్టించేవాడు. చక్రధరం అదృష్టవర్మను ఆప్యాయంగా చూసి, నేను లోగడ సుంకరుడి ఉద్యోగం చేసి సొంతాన పుట్టి పడవలు కొనుక్కోగలిగాను.
మీ నాన్న వ్యాపారంలో సుంకరుడిగా సంపాదించిన జీతం పెట్టుబడి పెట్టి కోటికి పడగలెత్తాడు. మేమిద్దరం జీవితంలో ఇలా పైకి వచ్చిన వాళ్ళమే. నా స్నేహితుడి కొడుకుగా నీకు ఉద్యోగం కాదు, అప్పుగా కొంత సొమ్మిస్తాను. దాన్ని పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసి నీ తండ్రి పూర్వ వైభవాన్ని తిరిగి తీసుకురా. అండగా నేనుంటాను. నీ తండ్రి స్నేహితుడిగా అదే నాకు ఆనందాన్ని కలిగిస్తుంది అన్నాడు. అదృష్టవర్మ చక్రధరంకు చేతులు జోడించి ఎక్కడ పోయిందో అక్కడే వెతుక్కోమన్నారు. తండ్రి మాట చవదాటరానిది. నా తండ్రి దీవెన నాకు పెట్టుబడి. ఆయన చేసిన ఉద్యోగం ద్వారానే నాకు అదృష్టం కలిసొస్తుందని నమ్ముతున్నాను. సుంకరుడుగా ఉద్యోగం ఇవ్వడమే మీరు నాకిచ్చే పెట్టుబడి అప్పు. మీ స్నేహితుడి కోరిక కూడా అదే అన్నాడు. చక్రధరం సరేనని అదృష్టవర్మకు పుట్టి పడవల మీద సుంకం వసూలు చేసి లెక్కలు కట్టే ఉద్యోగం ఇచ్చాడు. ఒక రోజున పుట్టి పడవ మీద 3 ఇనపెట్టెలు రేవు చేరాయి. వాటి యజమాని పెట్టెలు తెరిచి అదృష్టవర్మకు చూపించి, అయ్యా, ఇవి ఖాళీ పెట్టెలు. పెట్టెలకు అద్దె చెల్లించి పడవ దాటించాను. ఇక వీటికి సుంకం చెల్లించవలసిన అవసరం లేదు కదా అన్నాడు. అదృష్టవర్మ పెట్టెలను పరీక్షగా చూసి, ఒక్కొక్క పెట్టెలోనూ 3 మణుకుల సరుకు పడుతుంది. వీటిని అమ్మినా డబ్బు వస్తుంది కాబట్టి సుంకం చెల్లించాల్సిందే అన్నాడు. పెట్టెల యజమాని దీనంగా, అయ్యా, విసుగనిపించిన దయ ఉంచి నా మొర ఆలకించండి. చాలా కాలం క్రితం వర్తకపు సరుకు వేసుకుని ఒక వర్తకపు బిడారు అడవి గుండా ప్రయాణం చేస్తున్నది. ఆ బిడారులో నేనొక నౌకర్ని. అడవి మధ్యలో ఆ బిడారును దొంగలు పూర్తిగా దోచుకున్నారు. తెగించి మేమెంత పోరాడినా లాభం లేకపోయింది. నేను స్పృహ తప్పి పడిపోయాను. స్పృహ వచ్చాక చూస్తే నా పక్కన చచ్చిపడి ఉన్న గాడిదొకటి, దూరంగా చెల్లా చెదురుగా ఈ 3 పెట్టెలు ఉన్నాయి. ఆ ప్రదేశంలో ఏవైనా విలువగల వస్తువులు దొరుకుతాయేమోనని చూశాను. ఈ ఖాళీ పెట్టెలు, చచ్చిపడి ఉన్న వర్తకులు, జంతువులు తప్ప మరేం కనబడలేదు. లోపల ఉన్న సరుకు దోచుకుని దొంగలు ఈ 3 ఖాళీ పెట్టెలను అక్కడ వదిలేసి ఉంటారు. ఇవి గోపాలపట్నం గోవిందయ్య గారి పెట్టెలని వర్తకులు చెప్పుకోవడం నేను విన్నాను. గోపాలపట్నం వెళ్ళి ఈ పెట్టెలను ఆయనకు ఇచ్చి నా నిజాయితీకి ప్రతిఫలంగా ఏదైనా నౌకరీ దొరుకుతుందేమో అని వస్తున్నాను తప్ప ఈ పెట్టెల్ని అమ్మే ఆలోచన లేదు. నా మాట నమ్మండి అన్నాడు. ఇది విన్న అదృష్టవర్మ కళ్ళు మెరిశాయి. దొంగలు దోచుకున్న వస్తువులలో తన తండ్రివైన ఖాళీ పెట్టెలు తిరిగొచ్చాయన్నమాట.
అంటే ఇందులో తనకేదైనా అదృష్టం కలిసి రావచ్చు. ఇలా అనుకుని అదృష్టవర్మ తండ్రిని తలుచుకుని నౌకరుకు తానెవరైంది చెప్పి, నీ నీతి నిజాయితీలు నాకు నచ్చినాయి, ఇక నుంచి నిన్ను నేను పోషిస్తాను. అదృష్టం బాగుండి వ్యాపారం ప్రారంభిస్తే నువ్వే నాకు నౌకరివి అన్నాడు. తర్వాత పెట్టెలను నౌకరు చేత పట్టించుకుని చక్రధరం దగ్గరికి వచ్చి జరిగింది చెప్పి, ఈ పెట్టెలు నా తండ్రి గారివని నౌకరు చెప్పినా మీ అనుమతి లేకుండా సొంతం చేసుకోవడం న్యాయం కాదు. మీ స్నేహితుడి కొడుకుగా కాకుండా ఒక వ్యాపారిగా నా తండ్రి పెట్టెల్ని నేను స్వాధీనం చేసుకునే విధానం చెప్పండి అని అడిగాడు. చక్రధరం ఆ పెట్టెలను పరీక్షగా చూసి ఆనందంతో చిన్నగా చప్పట్లు చరిచి, ఆహా, నీ తండ్రి చనిపోయేటప్పుడు తన ఆత్మ సర్వదా నీతోనే ఉంటుందన్నమాట అక్షరాల నిజం. నీ తండ్రి బంగారంలా మెరిసే నకిలీ ఆభరణాల వ్యాపారం చేసేవాడు. వాటిని పెట్టేందుకు ఈ పెట్టెలు చేయించాడు. చూడు, ప్రతి పెట్టెకు మూడేసి బద్దీలున్నాయి. అయితే లక్ష్మీకృప కోసమని కొంత బంగారాన్ని పూజ చేసి బద్దీలుగా చేయించి ఈ పెట్టెలకు తాపడం చేయించాడు. వీటికి పట్టిన మకిలు వదిలించి చూడు, ఈ బద్దీలే పెట్టెలకు శ్రీరామరక్షగా నిలిచి నీ వద్దకు చేర్చాయి అన్నాడు. అదృష్టవర్మ ఆ బద్దీలను ఓడదీయించి మెరుగు పెట్టించాడు. అవి మేలిమి బంగారమని తేలింది. అప్పుడు చక్రధరం, నీ తండ్రి అన్నట్టుగానే చేసిన వ్యాపారం దగ్గరే తిరిగి నీకు పెట్టుబడి లభించింది. ఈ బంగారమే పెట్టుబడిగా నీ తండ్రిలాగా తిరిగి వ్యాపారం ప్రారంభించు అన్నాడు. అదృష్టవర్మ సంతోషంగా, నా తండ్రి ఈ నౌకరు రూపంలో ఈ పెట్టెలతో నా దగ్గరికి వచ్చాడు. ఈ నౌకరే నా తండ్రి. ఇతడి పేరు మీదే నేను వ్యాపారం ప్రారంభిస్తాను. నా కలిసొచ్చిన అదృష్టం ఇతడే అన్నాడు. ఆ విధంగానే అదృష్టవర్మ వ్యాపారం మొదలుపెట్టి 2-3 ఏళ్లలో ప్రముఖ వర్తకుల్లో ఒకడయ్యాడు. వ్యాపారంలో అదృష్టవర్మ చొరవ, ప్రదర్శించిన తెలివితేటలకు ఎంతగానో ఆనందించిన చక్రధరం తన కుమార్తె రాగిణితో అతనికి వివాహం జరిపించాడు. నౌకరు అదృష్టవర్మకు తండ్రి హోదాలో సుఖంగా జీవిస్తూ తమ ఇద్దరివి అదృష్ట జాతకాలని మురిసిపోయాడు. కథ సమాప్తం. బేతాళ కథ. మాట తప్పని మహారాజు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు నిశీధి సమయాన ఏ స్వార్థ ప్రయోజనం ఆశించి ఇక్కడ సంచరిస్తున్నావో నాకు తోచడం లేదు. ఇంత కష్టాన్ని ఎందుకు కొని తెచ్చుకుంటున్నావో నాకు అర్థం కావటం లేదు. కొంతమంది తెలివిహీనులు తమ స్వంత కృషి ప్రతిభలతో కూడా జీవితంలో ఘనకార్యాలు సాధిస్తారు. తర్వాత మనసులో ఏవేవో ఊహించుకుని భయంతో వాటికి దూరం అవుతారు. ఈ సందర్భంగా తన తెలివితేటలతో ఒక రాజ్యాన్ని కైవసం చేసుకోగలిగిన అవకాశం వచ్చినప్పటికీ భీరువులా కనిపించకపోయినా యజ్ఞవల్కుడు అనే పండితోత్తముని కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. అవంతి రాజ్యం రాజు నయనకాంతుడు సత్యసంధుడు, పరాక్రమశాలి. అతనికి ప్రజల్లోనే కాక సాటి రాజుల మధ్య కూడా మంచి పేరుంది. అతడిని అందరూ మాట తప్పని మహారాజు అని పిలిచేవారు. నయనకాంతుడు ఒక పర్యాయం వేటకు వెళ్ళినప్పుడు ఒక సర్పం అతని కన్నుల్లో విషం చిమ్మింది. అందువలన అతను దృష్టిని కోల్పోయాడు. చివరి ప్రయత్నంగా నయనకాంతుడు తనకు దృష్టిని తెప్పించిన వారికి 1,00,000 బంగారు కాసుల వరకు కానుకగా ఇస్తానని ప్రకటించాడు. అప్పుడు యజ్ఞవల్కుడు అనే పండితుడు మహారాజును కలిసి, మహారాజా, అనేక తాళపత్ర గ్రంథాలు చదివి మీకు దృష్టిని రప్పించటానికి నేత్ర ప్రదాన అనే వైద్య ప్రక్రియను కనుగొన్నాను. ఆ ప్రక్రియకు అవసరమైన మూలికలు, ఔషధుల కోసం నైమిషారణ్యంలో తిరిగి అత్యంత శ్రమతో సంపాదించాను. వాటి సహాయంతో మీకు నెల రోజుల్లో దృష్టిని తెప్పించగలను. అయితే అందుకు ప్రతిఫలంగా మీరు 1,00,000 బంగారు కాసులకు బదులు అర్ధరాజ్యం ఇప్పించాలి అని మనవి చేశాడు. సుదీర్ఘంగా ఆలోచించిన నయనకాంతుడు, పండితోత్తమ, దృష్టి లేని జీవితం కంటే అర్ధరాజ్యం ఏమీ ఎక్కువ కాదు. మీరు నాకు చూపు తెప్పించగలిగితే మీకు అర్ధరాజ్యం ఇస్తాను. అయితే ప్రతిఫలం భారీ మొత్తాన్ని అడిగారు కాబట్టి నాకు చూపు రాని పక్షాన మీరు శిక్షకు కూడా సిద్ధపడాలి అన్నాడు. మహారాజా, మీరే శిక్ష విధించినా నేను సిద్ధం అని బదులు పలికాడు యజ్ఞవల్కుడు. చూపు రప్పిస్తే అర్ధరాజ్యం, లేకుంటే శిరచ్ఛేదనం అన్నాడు నయనకాంతుడు. అందుకు యజ్ఞవల్కుడు సమ్మతించాడు. ఈ విషయం రాజ్యమంతా పొక్కింది. ప్రజలందరూ యజ్ఞవల్కుడు రాజుగారికి చేసే వైద్యం కోసం ఎదురు చూడసాగారు. యజ్ఞవల్కుడు ఒకరోజు మంచి ఘడియలు చూసి మహారాజు గారి చేత శుచిగా స్నానం చేయించి అతని తలకు వివిధ రకాల తైలాల చేత బాగా మర్దన చేయించాడు. కొన్ని ఆకురసాలు తాకించి పిదప అతని కన్నులకు లేపనం రాసి కళ్లకు కట్టుకట్టాడు. అలా వారం గడిచింది. ఒకరోజు నయనకాంతుడు సభ తీరుస్తూ యజ్ఞవల్కుడిని కూడా తనతో పాటు సభకు తీసుకువెళ్ళాడు. సభలో కొందరు పల్లెకారులు, రాజా, ఒక చిరుతపులి మా పల్లెల మీద పడి జనాన్ని చంపుకు తింటున్నది, మీరు దాని పని పట్టాలి అని వేడుకున్నారు. అప్పుడు నయనకాంతుడు తన ప్రక్కనున్న యజ్ఞవల్కుడితో, నాకు దృష్టి వస్తే అర్ధరాజ్యానికి మీరే రాజు కదా, కాబోయే రాజుగా ఈ సమస్యకి పరిష్కారం చెప్పండి అని అడిగాడు.
దానికేముంది రాజా, మెరికల్లాంటి సైనికులను కొందరిని పల్లెలకు పంపి మాటు వేసి చిరుతను చంపేలా పథకం వేద్దాం అన్నాడు యజ్ఞవల్కుడు. అందుకు మహారాజు మెచ్చుకొని కొందరు సైనికులను పంపి చిరుతను చంపించాడు. మరో వారం తర్వాత మహారాజు సభ తీర్చినప్పుడు కొందరు ధనికులు, రాజా, గౌరవ భరవుడు అనే గజ దొంగ మా సంపద దోచుకుంటూ మాకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. వాడిని బంధించే ఏర్పాట్లు చేయండి అని కోరారు. అప్పుడు నయనకాంతుడు యజ్ఞవల్కుడి వంక, మీరైతే ఏం చేస్తారు అని అడిగాడు. అప్పుడు యజ్ఞవల్కుడు, రాజా, కొందరు వేగులను చిల్లర దొంగలుగా రాజ్యం నలుమూలలకు పంపుదాం. వారు తప్పక గౌరవ భరవుడి దృష్టిలో పడతారు. అతడు వాళ్లను తన ముఠాలో కలుపుకుంటాడు. అప్పుడు మన వేగుల ద్వారా అతడు ఏ ధనికుడి ఇల్లు దోచుకోవడానికి వ్యూహరచన చేస్తున్నాడో తెలుసుకుని తేలిగ్గా బంధిద్దాము అని చెప్పాడు. మహారాజు యజ్ఞవల్కుడిని ప్రశంసించాడు. యజ్ఞవల్కుడి పథకం ప్రకారం ఆ గజ దొంగ ఒక ధనికుడి ఇంట్లో ప్రవేశించి దోచుకోబోతూ రాజభటులకు దొరికిపోయాడు. ఒకరోజు యజ్ఞవల్కుడు మహారాజుకి తైలమర్దనం చేస్తూ ఉండగా ఒక గూఢచారి వచ్చి, మహారాజా, విదర్భరాజు చంద్రహాసుడు మన రాజ్యం మీదకు దాడి చేయబోతున్నాడు అని సమాచారం అందించాడు. నయనకాంతుడు ఆ గూఢచారిని పంపివేసి యజ్ఞవల్కుడితో, ఈ సమస్యను మీరు రాజైతే ఎలా పరిష్కరిస్తారు అని అడిగాడు. అప్పుడు అతను నయనకాంతుడి ద్వారా ఇరు రాజ్యాల సైనిక బలాల వివరాలు అడిగి తెలుసుకుని, రాజా, మన సైన్యం కంటే శత్రురాజు సైన్యం రెట్టింపు కాబట్టి అతడితో ప్రస్తుతానికి సంధి చేసుకోవటమే నయమని భావిస్తున్నాను అని చెప్పాడు. అప్పుడు నయనకాంతుడు, మనం అలా చేస్తే శత్రురాజుకు కప్పం కట్టాలి. ఆ కప్పం కోసం ప్రజల మీద పన్నులు వేయాలి. ప్రజలు కష్టాల పాలవుతారు. అంతేకాక శత్రురాజు మన రాజ్య ప్రజలను బానిసలుగా చూస్తాడు. అంతకంటే శత్రురాజుతో యుద్ధం చేసి విజయమో వీరస్వర్గమో తేల్చుకుంటేనే చాలా మంచిది అన్నాడు. అయితే యుద్ధానికి సిద్ధపడతారా అని అడిగాడు యజ్ఞవల్కుడు. మీరు నాకు దృష్టి తెప్పిస్తే యుద్ధం తప్పక చేస్తాను అన్నాడు నయనకాంతుడు. రాజా, రేపటితో నేను మీకు చేస్తున్న వైద్యం ముగుస్తుంది. మీకు తప్పక దృష్టి వస్తుంది అని భరోసా ఇచ్చాడు. మరుదినం తైలమర్దనానంతరం యజ్ఞవల్కుడు మహారాజు కనులకున్న కట్టు తీసి, మహారాజా, మెల్లగా కళ్ళు విప్పి చూడండి అన్నాడు. కళ్ళు తెరిచిన నయనకాంతుడికి మొదట మసక మసకగా కనిపించిన దృశ్యం కొద్ది క్షణాలకు స్పష్టంగా కనిపించింది. అతడు యజ్ఞవల్కుడిని కౌగలించుకుని, మీరిచ్చిన దృష్టితో శత్రురాజు మీద రెట్టింపు ఉత్సాహంతో పోరు సలుపుతాను. శత్రురాజ్యం వశమైతే అర్ధరాజ్యం కాదు, విదర్భ రాజ్యాన్ని సంపూర్ణంగా మీకు అప్పగిస్తాను అన్నాడు. యజ్ఞవల్కుడు, మహారాజా, మీరు మాట తప్పరని తెలుసు, విజయీభవ అని ఆశీర్వదించాడు. నయనకాంతుడు తన రాజ్యం మీదకు దండెత్తి వచ్చిన చంద్రహాసుడిని తన సైన్యంతో ఎదుర్కొన్నాడు. అవంతి సైనికులు రెచ్చిపోయి శత్రు సైనికులను చీల్చి చెండాడారు. అదే అదనుగా నయనకాంతుడు చంద్రహాసుడిని సంహరించాడు. తమ రాజు నేల కొరిగిన వెంటనే శత్రు సైన్యం పలాయనం చిత్తగించింది. విదర్భ రాజ్యం సునాయాసంగా నయనకాంతుడి వశమయ్యింది. తను జయించిన రాజ్యాన్ని యజ్ఞవల్కుడికి కట్టబెట్టాలన్న కోరికతో నయనకాంతుడు అంతఃపురం చేరాడు. యజ్ఞవల్కుడి కోసం కబురు పంపితే భటులు, రాజా, మీ విజయవార్త వినగానే పండితుల వారు ఎవరితో ఏం చెప్పకుండా ఎటో వెళ్ళిపోయారు అని విన్నవించారు. నయనకాంతుడు యజ్ఞవల్కుడి కోసం ఎంత వెతికించినా ప్రయోజనం లేకపోయింది. ఇంతవరకు కథ చెప్పిన బేతాళుడు, రాజా, మహారాజుకు దృష్టి రప్పించటం ద్వారా అర్ధరాజ్యం సంపాదించడానికి యజ్ఞవల్కుడు నైమిశారణ్యంలో మూలికలు ఔషధులు సేకరించి తైలాలు రసాలు తయారు చేసి కష్టపడ్డాడు. అంతేకాదు, భావి రాజుగా మహారాజుకి సలహాలిచ్చి అతడి ప్రశంసలు కూడా పొందాడు. కానీ అర్ధరాజ్యం మాత్రమే కాక పూర్తి రాజ్యం పొందే అవకాశం వచ్చినప్పుడు ఎందుకు పలాయనం చిత్తగించాడు? మాట తప్పని రాజు మాట తప్పి శత్రురాజును సంహరించినట్లు తనని కూడా హతం చేయగలడన్న సందేహంతోనా? లేక శత్రురాజ్యాన్ని తన పరం చేస్తే అక్కడి ప్రజలు తన మీద తిరుగుబాటు చేయగలరన్న భయంతోనా అని ప్రశ్నించాడు. అందుకు విక్రమార్కుడు, బేతాళ, యజ్ఞవల్కుడు చిన్న విషయాల్లో సలహాలిచ్చాడే కాని యుద్ధ ప్రస్తావన వచ్చిన సమయాన భీరువులా ప్రవర్తించాడు. మహారాజు విజయమో వీరస్వర్గమో అన్న నిశ్చయానికి వచ్చినప్పుడు యజ్ఞవల్కుడు రాజుకి కావలసిన ముఖ్య లక్షణాలు ఏమిటో అవగతం చేసుకున్నాడు. తను స్వార్థంతో అర్ధరాజ్యం కోరితే మహారాజు ప్రజల కోసం ప్రాణాలకు తెగించి యుద్ధానికి సిద్ధపడటం అతనిలో మార్పు తెచ్చింది. రాజుకు పదునైన బుర్రతో పాటు ధైర్య సాహసాలు, యుద్ధ కళల్లో ప్రావీణ్యం, ప్రాణత్యాగానికి సైతం వెరవని నిస్వార్థ బుద్ధి ఉండాలని గ్రహించబట్టే యజ్ఞవల్కుడు తనకు రాజుకి కావలసిన లక్షణాలు లేవని గ్రహించి అంతఃపురం వీడి వెళ్ళిపోయాడు. అంతేగాని నయనకాంతుడు తనను హతం చేయగలడన్న సందేహంతో గాని, శత్రురాజ్యం ప్రజలు తిరుగుబాటు చేస్తారన్న భయంతో గాని కాదు అని సమాధానం ఇచ్చాడు. విక్రమార్కుడి నుంచి సరైన సమాధానం రావటంతో బేతాళుడు తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.